నమస్తే, welcome to our channel. Andhra Pradesh liquor scam సంబంధించి సిట్ చాలా వేగవంతంగా దర్యాప్తు చేస్తుందని, ఈ విషయంలో సిట్ని అభినందించాలని చెప్పి పలువురు చెప్తూ ఉంటారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత వేగవంతంగా, ఇంత నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసినటువంటి సంస్థలు లేవు. ఇదే సిట్కి ఇంకా పలు కేసులు కూడా అప్పజెప్పాలని చెప్పి అందరూ చెప్తున్నారు, విశ్లేషిస్తున్నారు. కానీ ఇదిలా ఉంటే అసలు సిట్ నిష్పక్షపాతంగా కాదు, పక్షపాతంగా వ్యవహరిస్తుంది, మోసపూరితంగా వ్యవహరిస్తుంది అంటూ సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలి? ఒక దర్యాప్తు సంస్థ పైన ఇటువంటి కథనాలు రాయడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఒక దర్యాప్తు సంస్థ చాలా తక్కువ సమయంలో ఒక కేసును కొలిక్కి తీసుకొచ్చింది. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అంతా కూడా వ్యవహారాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చింది. దీన్ని చాలా అభినందించాలి అని చెప్పి సిట్ని చాలా మంది ప్రశంసిస్తున్నారు సార్. కానీ ఈరోజు సాక్షిలో మోసపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి సిట్ అసలు ఏసీబీ కోర్టు పైన నెపం వేస్తుంది, తాను తప్పు చేసి ఏసీబీ కోర్టు పైన నెపం వేస్తుంది అంటూ ఒక ఆర్టికల్ రావడాన్ని, అంటే ఒక దర్యాప్తు సంస్థ పైన ఇటువంటి కథనాలు రాయడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అదే విధంగా కావాలనే అసలు ఆధారాలు లేకుండా ఆధారాలు ఉన్నట్టు అందరినీ కూడా అరెస్ట్ చేస్తుంది, ఇవన్నీ అక్రమ అరెస్ట్ అంటూ ఆ కథనాల్లో ఉంది సార్. ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, సిట్టు వాళ్ళు తప్పుడు మార్గాల్లో న్యాయస్థానం ముందు ఆధారాలు పెడితే గుడ్డిగా న్యాయస్థానం తీర్పులు ఇస్తుందా? ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా. అంటే వాళ్ళు ఇప్పటి వరకు సాక్షి దినపత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమం కావచ్చు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు ఏ విధంగా ప్రచురించేవాళ్ళు, ఎలాంటి వార్తలు రాసేవాళ్ళు ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికీ ఇలాంటి కథనాలు కొన్ని వందల సార్లు రాశారు వాళ్ళు. గమనించుకోవాల్సిన అంశం అంటే ఎన్నోసార్లు దీని గురించి తప్పుడు రాతలు రాస్తున్నా కూడా ఇంకా వాళ్ళని అలా ఉపేక్షిస్తున్నందువల్లే వాళ్ళు ఈ విధంగా రెచ్చిపోతూ రాస్తా ఉన్నారు. ఆమె గురించి పొరపాటున ఒక పదం రాసినందుకు మొన్న మళ్ళీ భారతిరెడ్డి గారి పేరు వేరే వాళ్ళ పేరు ఉంటే నా పేరు పెట్టారని చెప్పని ఈనాడుకి లీగల్ నోటీసు పంపించింది భారతిరెడ్డి. కానీ మరి వీళ్ళంతవరకు భారతిరెడ్డికి ఉన్నటువంటి తెగింపు కూడా వీళ్ళకి లేకపోవడం అంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అంటే తప్పు చేసిన వాళ్ళు కూడా ఎదురుదాడి చేస్తున్నారు, తప్పు చేసేవాళ్ళు తప్పుడు రాతలు రాస్తుంటే వీళ్ళు చర్యలకు ఉపక్రమించట్లేదు. అందువల్లే వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నా. ఇక Ritu Chhabria versus Union of India సంబంధించిన ఒక కేసులో ఆ రోజు సుప్రీం న్యాయస్థానం ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ఈరోజు ఏసీబీ కోర్టు వాళ్ళకి ఇవ్వటం, సిట్టుకు సంబంధించి ఇచ్చినటువంటి డిఫాల్ట్ బెయిలు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. ఎవరికి? ధనంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి. దాన్ని సంబంధించి ఈరోజు వీళ్ళు సరైన ఆధారాలతోటి వాళ్ళ బెయిల్ రద్దు చేయమంటే సుప్రీంకోర్టు ఏ విధంగా వ్యాఖ్యానించిందో మనం చూస్తూనే ఉన్నాం, హైకోర్టు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రజలకు తెలిసినవి.
ఈరోజు మోహిత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. మోహిత్ రెడ్డి గురు ఈరోజు నాకు బెయిల్ ఇప్పించండి అని చెప్పిన ముందస్తు బెయిల్ కోసం ఆయన న్యాయస్థానం ఆశ్రయిస్తే ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. గతంలో ఇదే దాంట్లో ఉన్నటువంటి mithun reddy కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, ఇదే బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ముందుగా న్యాయస్థానానికి వెళ్ళారు, వాళ్ళకి అవకాశం ఇచ్చింది ఆ రోజు.
సార్, కింది స్థాయి కోర్టు నుంచి పై స్థాయి కోర్టు వరకు, సుప్రీం కోర్టు వరకు కూడా వీళ్ళు బెయిల్, ముందస్తు బెయిల్కి వెళ్ళారు, బెయిల్కి వెళ్ళారు, అయినా కూడా తిరస్కరించారు.
అవును.
అయినా సిట్ అసలు పక్షపాతంగా వ్యవహరిస్తుంది అనడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు మేము తప్పు చేసామని ఒప్పుకుంటే ఇన్ని న్యాయస్థానాలు, ఇన్ని రోజులు, ఇన్ని కేసులు పెండింగ్లో ఉండవు. వాళ్ళు ఏకాడికి వాళ్ళకున్న అవకాశాలన్నీ చూసుకుంటూ నిర్దోషులుగా ఉండటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. కానీ ఈ సిట్టు రాజశేఖర బాబు గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఏమేం చేశారో కూలంకుషంగా బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఈడీ ఎందుకు వచ్చింది? ఏ ఆధారాలు లేకుండా ఈడీ ఇంతవరకు ఏ కేసులోన్నా రావడం జరిగిందా? వాళ్ళ ముందు ఆధారాలు ఉంటేనే కదా. ఇప్పుడు స్పష్టంగా ఆధారాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు ఈడీ వాళ్ళు వచ్చి దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళకి నిర్ధారణ అయింది. ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు ఈడీ? ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కోరుతున్నారు, ఈడీ వచ్చింది, అన్ని కాగితాలు తీసుకుంది, చూసుకుంది. కానీ ఇన్నాళ్ళు ఎందుకు పట్టింది? స్పష్టమైన ఆధారాలు వాళ్ళ దగ్గర కనపడుతున్నాయి కాబట్టి మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పిన వాళ్ళు నమ్మబట్టి ఎక్కడికెక్కడ ఈ డబ్బులు వెళ్ళి అని చెప్పిన వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి ఈరోజు మన జరిగిన సోదాల్లో చెన్నైలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఇట్లా వివిధ ప్రదేశాల్లో జరిగినటువంటి చోట, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇన్ని చోట్ల జరిగిన దాంట్లో ఈడీ ప్ర ఈడీ వచ్చి చేస్తుంది అంటే వాళ్ళకేం పని పాటలు ఉండవా వీళ్ళు అనుకున్నట్టు? ఇప్పుడు కళ్ళ ముందు కనపడతా ఉంది. మీరు బయట వాళ్ళు చెప్పలేదు కదా, దీంట్లో మేము పాలసీ తయారు చేసాము, మేము అందరం కూర్చున్నామని Vijayasai Reddy చెప్పాడు. అలాగే ఎవరైతే ఉన్నాడో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈ వచ్చే ధనాన్ని పార్టీ కోసం వినియోగించాలని చెప్పని పెద్ద ఆయన చెప్పాడని చెప్పని అతను చెప్పాడు. మరి ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఆధారాలన్నీ కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత ప్రపంచం మొత్తం డిజిటైజ్తో డబ్బులు వసూలు చేసుకున్న సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో పురంధేశ్వరి గారు గోల్ చేసేంత వరకు కూడా ఒక్క రూపాయి కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరగకుండా మీరు డబ్బులు మాత్రమే వసూలు చేశారంటే అక్కడే స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా. గతంలో ఉన్నటువంటి బ్రాండులు ఎందుకు లేకుండా పోయినాయి? మీరు తీసుకొచ్చిన బ్రాండుల్లో, అనుమతి ఇచ్చిన బ్రాండుల్లో ఏదైతే ఆ తయారు చేసిన సంస్థలకి ఎంత అనుభవం ఉంది, ఎంత వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి, ఒక నియమ నిబంధనలు బేజ ఉన్న తర్వాత కూడా వాటిని తొంగలో దొక్కి మీ ఆర్డర్లు ఇచ్చిన విధానం స్పష్టంగా కనపడుతున్న తర్వాత అసలు వీటి అన్నిటికంటే కూడా ఇన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారే, మీరు హంతకులు కాదా? ముఖ్య ముందుగా వీళ్ళ మీద పెట్టాల్సింది హత్యా నేరాలు. వీళ్ళు వీళ్ళు తయారు చేసినటువంటి మద్యం వల్ల మద్యం తాగి బలహీన వర్గాల వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు ఈరోజు.
కాబట్టి వీళ్ళు హంతకులుగా వీళ్ళ మీద కేసులు పెట్టాలి, ఆ విధంగా విచారణ చేయాలి. అసలు వీళ్ళని వీళ్ళ ఆస్తులు మొత్తం అటాచ్ చేసేసి ఆస్తులు మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆస్తుల్ని వేల వేయించేసి ఆ డబ్బులు చనిపోయిన వాళ్ళకి, ఇప్పుడు వైద్యశాల చుట్టూ తిరుగుతున్న వాళ్ళకి నష్టపరిహారంగా కూడా ఇప్పించాలి. ఈ బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఒక దర్యాప్తు సంస్థ ఒక అవినీతికి, ఒక కుంభకోణానికి సంబంధించి విచారణ చేపట్టిన దర్యాప్తు సంస్థపై బహిరంగంగా ఇటువంటి కథనాలు రాయొచ్చా? ఒకవేళ కథనాలు రాసినందుకు గాను సాక్షి పైన చర్యలు తీసుకోవచ్చు?
తీసుకోవాలి, నిస్సందేహంగా తీసుకోవాలి. ఒకసారి పొరపాటు జరగవచ్చు, రెండోసారి సరే చూసి చూడనట్టు పోవచ్చు. ప్రతిసారి ఇప్పటికి డెబ్బై డెబ్బై ఐదు సార్లు వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసత్య కథనాలు రాస్తూ ప్రభుత్వాన్ని అష్ట అప్రతిష్ట పాలు చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఉదాసీనంగా ఎందుకుంటున్నారని ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఆయన మీద ఈ ప్రజలు నమ్మకం పెట్టి ఆయన ముఖ్యమంత్రిని చేసిన దానికి సార్థకత చేకూరుతుందని చెప్పని భావిస్తున్నాను. ప్రజల సొమ్ము, ప్రజల రక్తమాంసంతో వ్యాపారాలు చేశారు వాళ్ళు. ప్రజల ప్రాణాలు హరించి వాళ్ళు సౌధాలు నిర్మించుకున్నారు. ప్రజలు ఇంతమంది చనిపోయిన తర్వాత కూడా మీరు వాళ్ళ మీద ఉదాసీనంగా ఉండటం అనేది, అంటే చట్టపరంగా ఈరోజు సిట్టు వాళ్ళని ఏర్పాటు చేసి వాళ్ళు చక్కగా చేస్తున్నారు. కానీ వాళ్ళని సమర్థిస్తూ వాళ్ళు ఆ విధంగా మాట్లాడే వాళ్ళనే మీరు చర్యలు తీసుకోవడంలో ఆలస్యం అవుతున్నారు అనేది గమనించుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.